అందరికీ వందనములు. Praise Lord. మిత్రులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సహాయం లేకుండా మనుషులు అని ఏ ఒక్కరు కూడా ఎందులో కూడా సరిగ్గా రాణించలేరు. ఇందులో ఇతను పర్ఫెక్ట్ అని చెప్పడానికి ఏ రంగంలో అయినా సరే ఎవరిని చెప్పలేం. ఈ డాక్టర్ పర్ఫెక్ట్ అని అనుకుంటే ఆ డాక్టర్ చేసే ఆపరేషన్స్లో ఏవి కూడా ఫెయిల్ కాకూడదు. ఈ ఇంజనీర్ పర్ఫెక్ట్ అని అనుకుంటే అతను చేసిన ప్లానింగ్స్లో ఏవి కూడా ఫెయిల్ కాకూడదు. ఇలా ఎవరైనా ఏ రంగంలో అయినా సరే పర్ఫెక్ట్గా వారంతట వారు ముందుకు నడిపించలేరు, రాణించలేరు. కేవలం అది దేవుని కృప వలనే ప్రతి మనిషి తన తన రంగంలో నడవగలుగుతున్నాడు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు నమ్మినా నమ్మకున్నా ప్రతి మనిషిపై ఆ పరమ తండ్రికి ఉంది పర్యవేక్షణ. నీ శరీరం భూమి మీద సంచరిస్తున్నా కానీ నీ మనసు పరలోకం వైపు, అంటే పరమందున్న ఆ తండ్రి మీదనే ఉండాలని, నీవు ఆయన వైపు ఎప్పటికైనా తిరుగుతావులే అని ఆశించి నీకు కల్పిస్తున్నాడు ప్రతి విషయంలో పరిరక్షణ. మనుషులైన ప్రతి ఒక్కరూ నిజ దేవుని గురించిన ఆలోచన లేకుండా, ఆలోచన కలిగినా కానీ భక్తి పట్ల సీరియస్నెస్ లేకుండా తమ తమ వ్యవహారాలలో పాపపు కోరికలతో ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు నేను ఉన్నాను అని తెలియజేయడానికి అప్పుడప్పుడు కరోనా అని, వరదలు అని, తుఫానులని రప్పించి నేర్పిస్తున్నాడు మనకు క్రమశిక్షణ. ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కొక్క హోదాలో ఉన్న అశాశ్వతమైన ప్రపంచంలో అబద్ధపు జీవితాన్ని నిబద్ధత లేకుండా గడుపుతున్న మనిషి తనకై తాను ఏర్పాటు చేసుకోలేకపోతున్నాడు తన ఆత్మకు సంరక్షణ. నిజ దేవుని పట్ల నిజమైన భయము భక్తి కలిగి జీవిస్తున్న వారు అన్యాయం, మోసం, ద్రోహంతో కూడిన ధనాపేక్షతో పేదవారిని అభాగ్యులను చేయలేరు నరహృదయ భక్షణ. ఎంత ఘోర పాపులైనా, అభాగ్యులైనా, అపాత్రులైనా దేవుని కృపకు నోచుకొనని వారమైన మనకందరికీ యేసుక్రీస్తు దగ్గరనే దొరుకుతుంది మన ఆత్మలకు శాశ్వత రక్షణ. పలు వేదాలు, చాలా మత గ్రంథాలు చెబుతున్నట్లుగా మన పాపాలకు యేసుక్రీస్తు రక్తం ద్వారా మాత్రమే జరిగింది రక్త ప్రోక్షణ. ఇది నమ్మి మనం పరలోకం చేరుటకు ఏ విధంగా బ్రతకాలి, ఏ ఏ పరిస్థితుల్లో ఎలా మెలగాలి, పాపంపై విజయం ఎలా సాధించాలి, దేవుని సహాయాన్ని ఎలా పొందుకోవాలి అని తెలియజేయుటకు బాప్తిస్మం ద్వారా పరిశుద్ధాత్ముడు మనకు ఇస్తాడు శిక్షణ. ఈ శిక్షణలోనే కలుగుతుంది, పెరుగుతుంది పరలోకం ఏ విధంగానైనా చేరాలనే, చేరతామనే నిరీక్షణ.